ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం ఈరోజు జరిగింది. ఆ క్యాబినెట్ సమావేశంలో వైఎస్ వివేకా హత్యకు సంబంధించినటువంటి అంశంలో సాక్షులు వరుసగా చనిపోతూ ఉన్నారు. రంగయ్య అనేటువంటి కీలకమైనటువంటి సాక్షి, వాచ్మెన్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆ రోజు ఆ సంఘటన చూసినటువంటి వ్యక్తి చనిపోయాడు. ఆ చనిపోయినటువంటి ఆ వ్యక్తిని, అనుమానాస్పద స్థితిలో చనిపోయినటువంటి వ్యక్తిని సాక్షి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సంస్థలలో పోలీసులు చంపారు అనే విధంగా వార్తా కథనాలు వచ్చినాయి అని ఆ క్యాబినెట్లో చర్చ జరిగింది. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి అంశం అంటే, ఆ చర్చ జరుగుతూ ఉన్నప్పుడు అందరూ కూడా అట్లా జరిగింది, ఇంతకుముందు అలా జరిగింది, ఇంతకుముందు ఇలా జరిగిందని చెబుతూ కంగారు పడిపోతున్నారట, భయపడిపోతున్నారు. చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా భయపడే చెప్పారట. భయపడటం మీన్స్ అంటే ఆందోళన, ఆందోళన మీన్స్ అంటే వైఎస్ వివేకా హత్య కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వారు వరుసగా చనిపోతున్నటువంటి క్రమంలో గతంలో కూడా గుండెపోటు అని చెప్పి, నారాసుర రక్త చరిత్రాన్ని నేను చంపానని చెప్పి, చివరికి వాళ్ళు అత్యంత కిరాతకంగా చంపి ఆ నిందన ఆ రకంగా వేయాలని చూసినటువంటి వ్యక్తుల పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చంద్రబాబు నాయుడు గారు మంత్రులకి ఉపదేశం చేసి, సందేశాన్ని ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి జాగ్రత్తగా పడమని సలహాలు ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది.
మొన్న చెప్పారు.
మీకు అర్థమైందా లైను?
యా,
అంటే క్యాబినెట్లో చర్చ వస్తే అందరూ అమ్మో అయ్యో ఇట్లా ఇట్లా అని అంటే ఆయన కూడా అమ్మో నిజమేను, వాళ్ళు అట్లాగే ఉంటుంది వ్యవహారం, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారట. అసలు వైఎస్ వివేకా హత్య కేసు విషయంలో ఏపీ క్యాబినెట్ భయపడిపోవటానికి, షేక్ అయిపోవటానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి. ఆ కారణాల్లో లిస్టు నెంబర్ 1 శ్రీనివాసరెడ్డి నెంబర్ 1 పురుగుల మందా చనిపోయాడు. గంగిరెడ్డి కోవిడ్ టైంలో అనుమానాస్పద మర్చిపోయాడు, చనిపోయాడు. నెంబర్ 3 గంగాధర్ రెడ్డి ఎలక కొరికి చనిపోయాడు.
చనిపోయాడు.
నెంబర్ 4 అభిషేక్ రెడ్డి అనుమానాస్పదలో విచిత్రమైనటువంటి వ్యాధితో చనిపోయాడు. నారాయణ జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవరు, అతను అనుమానాస్పదలో విచిత్రంగా చనిపోయాడు. నిన్న రంగన్న దోస్తిని చనిపోయాడు. ఈ ఆరుగురు ఇది వైఎస్ వివేక హత్య జరిగి 6 సంవత్సరాలు అయింది.
యా
సంవత్సరానికి ఒకరి కాడికి టపా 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 పోతూ ఉన్నారు. వాళ్ళు పోతున్నారంటే బాధాకరమైన అంశమే, కానీ అలా పోతూ ఉన్నారు అని అంటే ఆ పోతున్నటువంటి దాంట్లో ఆ ప్రభుత్వం సరే వాళ్ళు ఏం పట్టించుకోలేదు అనుకోండి, ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకోవాలి కదా.
యా
8 నెలలు అయింది, వీళ్ళు వచ్చిన తర్వాత రంగన్న చనిపోయారు కదా, మరి వీళ్ళైనా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది కదా.
అవును.
మరి ఆరుగురు ఆ విధంగా అనుమానాస్పద స్థితిలో చనిపోయారు.
అనుమానాస్పద
సరే, ఈసీ గంగిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి సొంత మాంగారు, భారతి గారి తండ్రి గారు.
మామగారు. అవును.
సరే, ఆయన కోవిడ్ టైంలో చనిపోయారు.
ఓకే.
సరే, అప్పుడు కూడా అనేక విమర్శలు అనుమానాలు వచ్చినాయి. సరే, ఏదన్నా కానీ అంటే ఆరుగురు ఈ హత్య కేసులో చనిపోయారు. ఈ శ్రీనివాస్ ఈ ఆరుగురు చనిపోయినటువంటి హత్య కేసులో చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు ఉన్నాయి. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపే టైంలో ఆయన చేత ఒక లేఖ రాయిచ్చారు.
అవును.
నన్ను డ్రైవర్ను ఉదయాన్నే రమ్మన్నందుకు వాడు నన్ను కత్తితోబడి చంపేశాడు. కత్తితోబడి చంపేసిన తర్వాత లెటర్ రాస్తారండి? వాడు మామూలుగా రాయించిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదట్టుంది, చంపించిన వాళ్ళు. వాళ్ళు ఆ లెటర్ రాయించారు. ఆయన చనిపోయి లెగ్స్ వచ్చి పేపర్ వచ్చి తీసుకొని పెన్ను ఎక్కడుందో ఎత్తుక్కొని ఆ పెన్ను ఆ రక్తం కారుతూ చనిపోయిన తర్వాత లేచి రాసి ఆడ పెట్టి ఆయన చనిపోయాడు.
చనిపోతున్నప్పుడు. యా.
ఇది వాళ్ళు చేసిన పని. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, మామూలు వాళ్ళు. అంటే ఆ విధంగా రాసినట్లుగానే, లెటర్ రాసినట్టుగానే శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఈ కేసులో అనుమానాస్పద స్థితిలో ఉన్న వ్యక్తి ఆయన చనిపోయాడు. చనిపోతూ ఆయన ఒక లెటర్ రాశాడు. ఏమని? భాస్కర్ రెడ్డి గారు గొప్పవారు, భాస్కర్ రెడ్డి గారు మంచివారు, ఆయన మంచి రాజకీయ నాయకుడు, ఆయనకు ఉన్నతమైనటువంటి పదవులు ఇచ్చి ఆయన మంచి స్థానానికి తీసుకెళ్ళాలి, ఆయన లాంటి మహానుభావుని మీరందరూ అభినందించాలి, ఆయన లాంటి ప్రశంసించాలి ఆయన అని చెప్పి ఆయన గురించి ఒక 2 పేరాలు రాశాడు భాస్కర్ రెడ్డి గురించి. నన్ను సిఐడి వాళ్ళు వేధిస్తున్నారు, అందుకే నేను చనిపోతున్నాను, ఇది లాస్ట్లో రాశాడు. పురుగు మందు తాగాడు, 7 అడుగులు ఉంటాడు, బాగా 100 కేజీలు ఉంటాడు, తుప్పుకుని పోయాడు, హాస్పిటల్ తీసుకొచ్చాడు, పోయాడు. అయిపోయింది శ్రీనివాసరెడ్డి, అయిపోయింది శ్రీనివాసరెడ్డి పోయారు.
అంతే. అంతే.
తర్వాత గంగిరెడ్డి గారు, సరే కోవిడ్ టైంలో ఆయన అనారోగ్యం బాగాలేదు, ఆయన ఏదో వెళ్ళిపోయారు.
యా.
తర్వాత గంగాధర్ రెడ్డి, ఇతను గంగాధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నన్ను పోలీసు కంప్లైంట్ ఇచ్చారు, నన్ను సునీత వాళ్ళు బెదిరిస్తున్నారు, లేకపోతే నన్ను సజ్జల అవినాష్ రెడ్డి వాళ్ళు బెదిరించారు, నన్ను మర్డర్ చేయమని చెప్పారు, నన్ను మాట్లాడమని చెప్పారు, ఇవన్నీ చెప్పాడు. అతను వీడియోలు రిలీజ్ చేశాడు.
యా.
అతను ఎలెగ్గొరిస్తే ఎలెగ్గొరిగితే చనిపోయాడండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలెగ్గొరిగితే బయట పనుకున్నాడు, ఇంట్లో వాళ్ళు ఆడ పనుకున్నది, బయట పనుకుంటే ఎలెగ్గొరికిందంటే చనిపోయాడంట. ఎలెగ్గొరిగితే చనిపోయాడంటారు బాబు.
ఏమైనా జరగచ్చు అప్పుడు. యా.
ఇక అభిషేక్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు అవుతారు, డాక్టరు.
డాక్టరు పైగా.
ఈయన కుట్లేశాడు, చనిపోయిన బాడీకి కుట్లేశాడు.
అవును. అవును.
ఎందుకంటే రక్తం కారిపోతుందంటే చనిపోయాడు అయినా కానీ కుట్లేశానండి, రక్తం ఎందుకు బాగోవాలని చెప్పి డ్రెస్సింగ్ చేశానని చెప్పాడు.
డ్రెస్సింగ్ చేశాను.
అరే అది బాబు మర్డర్ చేసిన తర్వాత ఎట్లా చేస్తామండి? ఏమోనండి డాక్టర్ని కదా చేయాలనిపించిందంటే చేశానని అని చెప్పేశాడు. అది అయిపోయింది. ఇక నారాయణ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు Hyderabad నుంచి పులివెందుల వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని వైఎస్ వివేక గారి కార్యక్రమం మళ్ళీ తిరిగి వచ్చినటువంటి ఆ కారు డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 2023 టైంలోనూ ఆయన కూడా అనుమాన స్థితిలో మృతి చెందేశారు.
డ్రైవర్ భారతి గారు వివేకానంద కార్యక్రమానికి. యా.
నిన్న కాక మొన్న రంగన్న దోశ తెమ్మన్నాడంట, ఆ దోశ తెచ్చి తింటే గొంతులో అడ్డం పడిపోయిందంట, ఆయన ఉష్ అన్నాడు.
రంగన్న
మరి ఈ రకంగా ఆరుగురు వెళ్ళిపోయారు. మరి ఆరుగురు ఆ రకంగా వెళ్ళిపోయిన తర్వాత క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు అయితే మంత్రులు అయితే భయపడక ఏం చేస్తారండి?
భయపడ.
భయపడక ఏం చేస్తారు అంటే ఏ రకంగా ఇప్పుడు ఎలగొరిగితే సరిపోతుంటారు, దోశ తింటే చనిపోతుంటారు,
దోశ తింటే చనిపోతున్నారు. యా, మంచినీళ్ళు తాగితే కూడా భయమయ్యే పరిస్థితి వచ్చేసింది.
ఈ మంచిగా తాగితే భయం వేసే పరిస్థితి ఏర్పడా.
యా.
ఇక ఏ రకంగా వాళ్ళు ఇదవుతారు అంటే ఈ